హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు మరొక మంచి రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి Uggani bajji. ఈ ఉగ్గాని బజ్జీని ఆంధ్ర స్టైల్లో చాలా అంటే చాలా బాగా చేస్తారండి. మరి అటువంటి ఉగ్గాని బజ్జీని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ Uggani bajji అంటే అందరూ ఇష్టపడతారండి. ఈ ఉగ్గాని బజ్జీకి ఫేమస్ అంటే కర్నూలు అండి. ఈ కర్నూలు స్టైల్లో మనం ఉగ్గాని బజ్జీని తయారు చేద్దామండి. మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక బౌల్లో కొన్ని మిరపకాయలు, కొన్ని టమాటాలు, కొన్ని ఆనియన్స్ తీసుకొని వాటిలో వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ సరిపడినన్ని పోసుకొని వాటిని శుభ్రంగా బాగా ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకసారి రుద్దేసి బాగా నిదానంగా మొత్తాన్ని కడిగేసుకోవాలండి. కడిగేసుకున్నాక ఆనియన్ పైన ఉన్న పొట్టుని మొత్తం తీసేసుకోవాలండి. చూసారండి, ఈ విధంగా పొట్టును మొత్తం కూడా తీసేసుకోవాలండి. ఇలా పొట్టును మొత్తం తీసేసుకున్న తర్వాత ఆనియన్ని రెండు భాగాలుగా చేయాలండి. రెండు భాగాలుగా చేసిన తర్వాత ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఉగ్గానిలోకి తిరువాతలోకి ఆనియన్ అనేది ఈ విధంగానే పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. పొడుగ్గా కట్ చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు టమాటాను కూడా అదే విధంగా అండి, రెండు ఒప్పలు చేసుకొని వాటిని పొడుగ్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా చూసారా అండి, మొత్తాన్ని టమాటా వేసుకోవడం వల్ల మనకు ఉగ్గాని అనేది కొద్దిగా పులుపు అనేది బాగా వస్తుందండి. ఆ పులుపు కోసం టమాటాని యాడ్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం ముందుగానే కొద్దిగా పప్పుల పొడి యాడ్ చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చిని తీసుకొని పచ్చిమిర్చిని తొడిమెని మొత్తం తీసేసేయాలండి. తొడిమెని మొత్తం తీసేసుకున్న తర్వాత ఇలా మధ్యలో రెండు భాగాలు చేసేసేయాలండి. కరెక్ట్ మెజర్మెంట్లో సేమ్ నిదానంగా కొద్దిగా స్లోగా చేయాలండి. ఎందుకంటే మనం ముందుగానే కత్తిని యూజ్ చేస్తున్నాం కదండి, కొద్దిగా నిదానమైనా పర్లేదండి, ఫాస్ట్ ఫాస్ట్ కాకుండా స్లోగా చేసేసుకోవాలండి. చెప్పాను కదండి ముందుగానే నా వీడియో అనేది ఫుల్గా ఉంటుంది, అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుందండి. చూసారా అండి, ఇప్పుడు మన తర్వాత మొత్తాన్ని కట్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ముందుగానే బొరుగులను ఒక చాటలో తీసుకొని ఈ విధంగా చేసుకోవాలండి. ఏమన్నా కింద రాళ్ళు ఏమన్నా ఉంటే అడుక్కి వెళ్ళిపోతాయండి. ఈ విధానంగా నిదానంగా మొత్తాన్ని కూడా చెరిగేసుకోవాలండి నిదానంగా. చూసారా అండి, కింద ఒక గిన్నె పెట్టేసుకొని పైన ఒక చాటలో ఈ విధంగా అటు ఇటు అని మొత్తం బాగా చేసేసుకోవాలండి అన్నీ కూడా. తర్వాత అందులోకి వాటర్ పోసేసుకొని, వాటర్ పోసుకున్నాక బాగా నానిన తర్వాత ఈ విధంగా అన్నిటిని కూడా వాటర్ అనేది ఏ విధంగా లేకుండా, కాకపోతే మరీ ఎక్కువ నానకూడదు, మరీ తక్కువ నానకూడదు అండి, మీడియం సైజులో నానాలండి. ఇలా నానిన వాటిని ఒక బౌల్లో తీసుకుందామండి. బౌల్లో తీసుకున్నాక దీనిలో కొద్దిగా సాల్ట్ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చి బొరుగులలో ఓన్లీ సాల్ట్ ఒక్కటే కలపాలండి, మిగతా ఏది కలపకూడదండి. చూసారా అండి, ఈ విధంగా అంతా రెడీ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మరొక పక్క ప్యాన్ పై బాగా ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. వీటిని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా టమాటాలను కూడా యాడ్ చేయాలండి. టమాటాలను యాడ్ చేసిన తర్వాత మనం ఒక గంటె తీసుకొని వాటిని బాగా అటు ఇటు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ తర్వాత అనేది మనకు బాగా గోల్డెన్ కలర్లో రావాలండి. అప్పుడే మనకు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఉగ్గాని అనేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరతో పాటు కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు అనేది మరీ ఎక్కువ వేసుకోవాలి, కొద్ది మెజర్మెంట్లో వేసుకోవాలండి. అది కేవలం మనకు బొరుగులు ఉగ్గాని కాబట్టి ఉగ్గాని అనేది కొద్దిగా ఎల్లో కలర్లో కనపడడానికి వేసుకుంటామండి, అంతే తప్ప మిగతాది ఎందుకు ఏమండి. అది ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక గంట తీసుకొసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. గ్యాస్ అనేది ఇప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే కొద్దిగా మనం పసుపు వేసాం కాబట్టి పసుపు అనేది కొద్దిగా మాడిపోయే అవకాశం ఉందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పప్పుల పొడి యాడ్ చేయాలండి. మనం షాప్ నుంచి తెచ్చుకున్న పప్పులను మిక్సీ పట్టేసుకొని కొద్దిగా మరీ మెత్త కాకుండా కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. మనం ఈ పప్పుల పొడి యాడ్ చేయడం వల్ల ఇందులో పప్పుల పొడి అనేది పచ్చి స్మెల్ లేకుండా వెళ్తాను. మనం బొరుగులో కూడా కలుపుకోవచ్చు అండి. బొరుగులలో కూడా కలుపుకున్నా ఏం కాదండి, ఇందులో కలుపుకున్నా ఏం కాదు. ఇందులో కలుపుకుంటే కొద్దిగా మనకు పచ్చి వాసన అనేది లేకుండా పోతుందండి. చూసారా అండి, మనం పప్పుల పొడి వేసాక మనకు తర్వాత అనేది ఎంత అద్భుతంగా రెడీ అవుతుందో. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం కూడా కలుపుకోవాలండి. కారం ఇందులో కలుపుకోవచ్చు, బొరుగులలో రెండిట్లో ఏదైనా కలుపుకోవచ్చు అండి. కాకపోతే ఇందులో కలుపుకుంటే మనకు తర్వాత అనేది మనం బొరుగులలో పెట్టుకున్నాక మనకు కారం అనేది కనపడదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఎందుకంటే నూనెలో కారం అనేది బాగా మగ్గుతుంది కాబట్టి ఇంకేం అవసరం లేదండి. చూసారా అండి, మనకు తర్వాత అనేది ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్నాక మనం ముందుగానే గిన్నెలోకి బొరుగులు తీసుకున్నాం కదండి, ఆ బొరుగులు తీసుకున్న గిన్నెలోకి తర్వాత మొత్తాన్ని కూడా యాడ్ చేసేసేయాలండి. యాడ్ చేశాక మనం వీటిని ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని కలిసే విధంగా బాగా నిదానంగా కొద్దిగా కలపాలండి. ఎందుకంటే మనకు చాలా అంటే చాలా కాలుతుంది కానీ తర్వాత కాబట్టి ఒక స్పూన్ తీసుకొని కలపాలండి. ఈ టైంలో గంట తీసుకొని కలిపిన తర్వాత ఇప్పుడు మనకు కొద్దిగా చల్లగా అయింది కాబట్టి ఇప్పుడు మన చేయి పెట్టేసుకొని బొరుగులు తర్వాత మొత్తం కలిసే విధంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి బాబాయ్ గారు పిన్ని గారు. చూసారా అండి బాబాయ్ గారు పిన్ని గారు, మనకు ఉగ్గాని అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి బాబాయ్ గారు పిన్ని గారు, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి, చూస్తుంటేనే మనకు తినాలనిపిస్తుంది, అంత అద్భుతంగా ఉందండి. ఇప్పుడు ఇందులోకి ఒకసారి మొత్తాన్ని కూడా కొద్దిగా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. ఇలా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మనం ఒక గంట తీసేసుకొని పచ్చి కొత్తిమీర మనకు ఉగ్గాని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే కొత్తిమీర అనేది స్మెల్ మొత్తం పట్టేసుకుంటుందండి. చూసారా అండి, మనకు ఉగ్గాని రెడీ అయిపోయింది.
ఇప్పుడు మరొక పక్క ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కొద్దిగా శనగపిండిని తీసుకుందామండి. మనం ఇప్పుడు ఉగ్గానికి తోడు బజ్జీ కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి అటువంటి బజ్జీని మనం మిరపకాయ బజ్జీని ఈజీగా రెడీ చేద్దామండి. చాలా అంటే చాలా ఈజీగా రెడీ చేద్దామండి. ఇది చూసారా అండి, ఇప్పుడు మనం పిండి పోసుకున్న తర్వాత అందులోకి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. అలా వాటర్ పోసుకున్న తర్వాత మనం పిండిని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. ఉంటలు ఉంటలు లేకుండా మొత్తం కూడా, ఎందుకంటే మనకు శనగపిండి అనేది కొద్దిగా ఉంటలు ఉంటలు ఉంటుంది కాబట్టి నిదానంగా కానీ స్లోగా కానీ బాగా కలిపేసుకోవాలండి. మనకి శనగపిండి అనేది ఎంత బాగా నానితే బజ్జీ అనేది మనకు అంత టేస్ట్ వస్తుందండి. మినిమం ఒక 20-30 మినిట్స్ నానితే ఇంకా చాలా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సోలా పొడి యాడ్ చేసుకోవాలండి. ఇలా సోలా పొడి యాడ్ చేసుకున్న తర్వాత దాంతోపాటు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తాన్ని కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు పిండి అనేది ఎంత బాగా వస్తుందో. ఇలా పిండి అనేది ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు దీన్ని పక్కకు పెట్టేసేయాలండి. ఇప్పుడు మనకు మిరపకాయ బజ్జీ చేస్తాం కదండి, కొన్ని మిరపకాయలని ఒక బౌల్లో తీసుకుందామండి. బౌల్లో తీసుకొని వాటిని ఒకసారి వాటర్ పోసేసుకొని శుభ్రంగా బాగా కడుక్కుందామండి. ఈ విధంగా మొత్తాన్ని కడిగేసుకోవాలండి. ప్రతిదీ కూడా మనం నీట్గా శుభ్రంగా అన్నిటిని కూడా బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత అందులోని వాటర్ అంటే పారబోసేసేయాలండి. చూసారండి, ఈ విధంగా మనం వాటర్ అంతా పారబోసేసాం. పారబోసాక మనం ఒక కత్తెర తీసుకొని మిరపకాయని మనం ఈ విధంగా కట్ చేసేసేయాలండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకు మిర్చి అనేది చాలా మెజర్మెంట్లో సేమ్ సైజులో అన్నీ కూడా ఒకే విధంగా వస్తాయండి. ఇలా మిరపకాయ తుంచడం వల్ల ఏం జరుగుతుందంటే కొన్ని కొన్నిసార్లు మనం మిరపకాయతో అలానే వేస్తే మనకు బజ్జీ అనేది పగులుతుందండి. పగిలినప్పుడు నూనె అనేది మొత్తం చుడుతుందండి. అలా నూనె చిట్టకుండా ఉండడానికి కూడా ఈ విధంగా కట్ చేసుకుంటామండి. చూసారా అండి, ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడా సేమ్ సైజులో అండి మొత్తం కూడా. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకు బజ్జీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మరోవైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. మనకు బజ్జీ మునిగే విధంగా ఆయిల్ పోసుకోవాలండి. మరి ఎక్కువ అవసరం లేదు, మరి తక్కువ అవసరం లేదండి. మనకు బజ్జీ ఏ పరిమాణంలో వేయాలనుకున్నామో, ఎన్ని వేయాలనుకున్నామో అంతే పరిమాణంలో మనం ఆయిల్ తీసుకోవాలండి. చూసారా అండి, ఇప్పుడు మనకు ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు ఒకటొకటి మిర్చి తీసుకొని బజ్జీలలో వేసేసుకోవాలండి. చూసారా అండి, ఈ విధంగా మనం బజ్జీలు ఎంత ఈజీగా రెడీ అయిపోతున్నామో. పిండిని కొద్దిగా లైట్గా తీసుకోవాలండి. పిండి అనేది బాగా నానింది కాబట్టి మనకు చాలా అంటే చాలా బాగా కనబడుతుంది అండి. బజ్జీలు అనేది సేమ్ హోటల్ స్టైల్లో కనబడుతున్నాయి. హోటల్ కన్నా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇందులో కొద్దిగా వాము కలుపుకుంటే ఇంకా బాగుంటాయండి. మనకు డైజెషన్ అనేది బాగా అవుతుందండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు మిరపకాయ అనేది ఈ విధంగా కనబడాలండి. బజ్జీ బాగుందంటే ఈ విధంగా అండి. ఏ షాప్లోకి వెళ్ళినా, ఏ హోటల్లోకి వెళ్ళినా మనకు మిరపకాయ ఈ విధంగా కనపడిందంటే చాలా అండి, బజ్జీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు ఈజీగా చెప్పేయచ్చండి. బజ్జీ అనేది మనకు మిరపకాయ చుట్టూ ఉందనుకో, అప్పుడు మనకు బజ్జీ అనేది బాగాలేదని అర్థం అండి. సింపుల్ ఎగ్జాంపుల్ అండి. ఈ విధంగా ఒక్క సైడ్ మిరపకాయ మొత్తం తెల్లిందనుకో, మనకు బజ్జీ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఎక్కడైనా ఓకే అండి.
ఈ బజ్జీలు అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. బాబాయ్ గారు, పిన్ని గారు పొద్దున పోయి డ్యూటీకి చేసుకుని వస్తున్న సాయంత్రం పూట ఒక్కసారి ఈ స్నాక్స్ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారా బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు బజ్జీలు అనేవి ఎంత మంచిగా కాలినావో, సేమ్ హోటల్ స్టైల్లో, మనం బయట ఉండే బండి స్టైల్లో చాలా అంటే చాలా అద్భుతంగా కాలాయి కదండి. చూసారా అండి ఎంత అద్భుతంగా కాలావో. ఇప్పుడు మరొకసారి కూడా కొన్ని బజ్జీలను ఇంకా వేసి చూపిస్తానండి. చూడండి, నా వీడియో కొద్దిగా లెంత్ ఉన్నా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఉంటుందండి. చిన్నగా స్లోగా ప్రతిదీ కూడా ప్రతి పాయింట్ మీరు చేసే విధంగా రెడీ చేసి పెడుతున్నాండి నా వీడియో. మనం మిరపకాయ అనేది చిన్నగా కట్ చేసుకోవడం వల్ల బజ్జీ అనేది ఇదే పరిణామంలో వస్తుంది. చూసారా అండి, సేమ్ మనకు చెప్పాను కదండి, మనకు బజ్జీ పైన సగం మిరపకాయ కనబడాలండి. సగం మిరపకాయ మనకి ఎప్పుడైతే కనపడుతుందో బజ్జీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి సోలో పొడి కూడా కొద్దిగా తక్కువనే వేసుకోవాలండి. సోలో పొడి వేయడం వల్ల అనేది బజ్జీ అనేది బాగా పొంగడం జరుగుతుంది. బాగా పొంగితే మనకు కొద్దిగా గ్యాస్ పట్టుకునే అవకాశం ఉందండి. అలా కాకుండా మనం కొద్దిగా వేసేసుకోవాలండి. కొద్దిగా వేసుకున్నాక ఇలా బాగా కాలిన తర్వాత జాలగంటి తీసుకొని వాటిని అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఇప్పుడు మిరపకాయ అనేది కూడా మనకు బాగా కాలాలి కదండి, కాబట్టి అటు ఇటు మొత్తాన్ని కలపాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు బయట 10 రూపీస్కి 2 or 3 పెడతారండి. అదే 20 రూపీస్ పిండి తెచ్చుకొని ఇంట్లో చేసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ అలా తినొచ్చండి. అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు బజ్జీలు అనేవి రెడీ అయిపోయాయండి. చూసారా అండి పిన్ని గారు, బాబాయ్ గారు, మనకు బజ్జీలు అనేవి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయాయో. సేమ్ మనకు హోటల్ స్టైల్లో రెడీ అయిపోయాయండి. చూస్తూనే తినాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారండి ఎంత స్మూత్గా ఎంత స్మూత్గా పిండి అనేది ఏమి లేకుండా చాలా అంటే చాలా బాగా కాలేవండి. ఇప్పుడు ఈ బజ్జీని మనం ఉగ్గాని కాంబినేషన్లో తింటే ఎలా ఉంటుందో చూద్దామండి. ఇంత చేసాం కదండి, చేశాక మనకు తినకుండా ఉంటే ఎలా ఉంటుంది, దాని టేస్ట్ చూడాలంటే కొద్దిగా తినాలి కదండి. తిని చూద్దామండి ఎలా ఉంటుందో ట్రై చేస్తాం. చాలా అంటే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉందండి, నిజంగా చెప్తున్నానండి. అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్, thank you.